స్వామివారికి ఉద్యోగుల పట్ల ఎంత నిబద్ధతగా పరిపాలన చేసేవారో వారి వ్యక్తిగత విషయాల్లో కూడా చాలా పరిశీలించేవారట. వారికి ఏదైనా అవసరాలుంటే తాను దగ్గరుండి తీర్చేవారట. ఇట్లా ఉంటూ ఉండగా స్వామివారు ఒకసారి ప్రయాగ తీర్థ ప్రయాగకి విజయయాత్ర చేస్తున్నారట. ఉత్తరప్రదేశ్లో ఉండేటువంటి ప్రయాగ, అంటే ఒకప్పుడు అలహాబాద్ అనేవారు కదా, ఆ ప్రయాగ క్షేత్రంలో సన్నిధానం వారు ఉన్న ఇద్దరు మహాసన్నిధానం వారు అభినవ విద్యాతీర్థ స్వామి వారు, భారతీతీర్థ స్వామి వారు ఇద్దరు కూడా విజయయాత్ర చేస్తున్నారట. ఇది పంతొమ్మిది వందల డెబ్భై ఏడవ సంవత్సరం సందర్భం. అయితే అనుకోకుండా త్రివేణి సంగమంలో స్నానం చేయడానికి పీఠ పరివారం ఉంటారుగా, ఓ యాభై మందో వంద మందో స్వామివారు విజయయాత్రలో వస్తూ ఉంటారు. అందులో ఒక యువకుడు త్రివేణి సంగమంలో స్నానం చేస్తూ తప్పిపోయారట, అనుకోకుండా తప్పిపోయారు. సరే, వీరేమో ఆ రోజు అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ కాశీక్షేత్రం వైపు వెళ్ళవలసిన అవసరం ఉంది, ఢిల్లీ కాశీ అటు వెళ్ళవలసిన పని ఉంది. అయితే ఈ వ్యక్తి తప్పిపోయాడనే విషయం బయలుదేరడానికి గంట ముందు తెలిసిందట. స్వామివారు తమ యొక్క ప్రయాణాన్ని కొంచెం ఆపి మొత్తం అందరితో కబురు పంపించి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి అతను మళ్ళీ జాడ దొరికే వరకు వేచి ఉన్నారట. ఎందుకంటే స్వామివారు వింధ్యాచలం వెళ్ళవలసి ఉన్నప్పటికి కూడా ఆ రోజున వారు ప్రత్యేకంగా ఆ తప్పిపోయినటువంటి ఉద్యోగి, సాధారణ ఉద్యోగి అతను, అతని విషయంలో కూడా ప్రత్యేకంగా ఆర్ద్రతతో ఎంతో ప్రేమతో అతని పట్ల పట్టించుకున్నారట. ఈ రకంగా అంటే సర్వజీవుల పట్ల ఆలోచిస్తూ ఒక పక్కన అంతర్ముఖులవుతూ వారి యొక్క విద్వత్తుని కాపాడుకుంటూ లోకంలో అందరూ కూడా జగద్విదితులయ్యారట స్వామివారు. ఇక ఎప్పుడైతే ఆదాయ వ్యయాల విషయంలో ఎప్పుడైనా ఏదైనా ఆలోచన వస్తే దాన్ని చాలా తీవ్రంగా పరిగణించేవారట. అంటే ఆదాయ వ్యయాల విషయంలో సక్రమంగా ఏ రోజుకు ఆ రోజు కనుక సిద్ధం కాకపోతే దాని మీద వారు చాలా జాగ్రత్తగా ఉండమని హెచ్చరించేవారు. ఆర్థిక పరిస్థితులు బాగుంటేనే పీఠం బాగా నాలుగు కార్యక్రమాలు చేయగలరు. కనుక ఆర్థికమైనటువంటి జమా ఖర్చులు ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఉండేవారట. ఎప్పుడైనా స్వామివారికి అనుకోకుండా అనిపిస్తే ఆ ఆర్థిక శాఖ సంబంధి అంటే ఎవరైతే గణాంక శాఖ ఉంటారే, స్టాటిస్టిక్స్ కానీ అకౌంట్స్ కానీ, వారిని పిలిచి అడిగేవారట. అడిగి వారికి సంబంధించిన విషయాలు. ఇంకొక ప్రత్యేక గొప్పతనం ఏంటంటే గతంలో ఇప్పుడు ఎవరికైనా పంపించేటువంటి మాసం, ప్రతి మాసంలో పంపించేటువంటి పారితోషికం, జీవన భృతి ఇటువంటివి ఉంటాయి. ఓ ఎప్పుడో నెల మధ్యలోనో నెల చివరిలోనో వచ్చేవి పాతకాలంలో. అందుకనే ఇప్పుడు ఆన్లైన్ పద్ధతి పెట్టి వారు ఏం చేశారట, మాసాంతంలో అంటే వచ్చే నెలకు సంబంధించినటువంటి ఎవరికైతే ధనం బదిలీ బదిలీ కావాలో అదంతా కూడా తాను స్వయంగా పరిశీలించి సూచించేవారట. ఎందుకంటే ధన రూపంలో, వస్తు రూపంలో, బహుమాన రూపంలో వచ్చినటువంటి ఆదాయాన్ని వారికి మళ్ళీ వెచ్చించడంలో ఏమాత్రం చేసేవారు. ఎందుకంటే ఆర్థిక క్రమశిక్షణ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండేవారట స్వామివారికి, భారతీ తీర్థ స్వామివారికి. ఎందుకంటే మొదటి రోజు చెప్పేవారికి గణిత శాస్త్రం అంటే చాలా ఇష్టం, అన్ని లెక్కలన్నీ కూడా ఎంత పెద్ద సంఖ్య చెప్పినా లెక్కలు ఒకసారి ఎప్పుడైనా ఇంత అని చెప్తే ఆ అంతని ఎప్పుడు ఎప్పుడు కూడా మర్చిపోనేటువంటి స్థాయి వారిది. అంటే ఇది ఎప్పుడు వస్తుందంటే యోగ సాధన ద్వారా, క్రమశిక్షణ ద్వారా, నియమపూర్వకమైన జీవితం వస్తే వస్తుంది. అది జగద్గురువులు పై స్థాయిలో ఉంటారు కనుక వారికి గణాంకాల మీద చాలా ఎక్కువ పట్టు ఉండేదిట. ఎప్పుడూ కూడా తామే చెప్తూ ఉండేవారట. వారు పుస్తకాలు తీసి వెతుకుతూ చెప్పడానికి ప్రయత్నం చేస్తే ఇగో ఇంత రాసుకో అనేవారట. అంటే అర్థం ఏంటంటే ఎప్పుడో విన్న ఫిగరు మైండ్లో రికార్డ్ అయిపోయేది, ప్రింట్ అయిపోయేది. దాన్ని చెబితే తర్వాత వాళ్ళు పరిశీలించి చూస్తే అదే ఉండేది. అంటే గణాంక శాఖకు సంబంధించినటువంటి అధికారి వచ్చి చెప్పినప్పటికీ కూడా అతను తడబడుతూ పుస్తకంలో చూడాల్సిన అవసరం వస్తే గురువుగారు అంతకుముందు ఉన్నటువంటి ఏ సంఖ్య అయితే గుర్తుపెట్టుకొని ఆ సంఖ్యని చెప్పేవారట. ఇది పాలనా దక్షకు సంబంధించినటువంటి విషయం. ఇక విద్యార్థులకు ఉపకా వసతులు పెంచడంలో స్వామివారు పాఠశాలలో, అంటే వేద పాఠశాల కానీ సంస్కృత పాఠశాల కానీ ఆ పాఠశాలలో విద్యార్థికి ఇచ్చేటువంటి సౌకర్యాల విషయంలో చాలా ఎక్కువగా ఆలోచించేవారట. ఇక ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి పేద విద్యార్థులకు కూడా యూనిఫాములు ఇవ్వడం, పుస్తకాలు ఇవ్వడం, ఇతర వసతులు కల్పించడం, భవన సముదాయాలు సంబంధించడం, తర్వాత వేద పాఠశాలలో సంస్కృత పాఠశాలలో భోజన వసతి మెరుగుపరచడం, తరచూ వెళ్ళి ఎట్లా ఉంటుంది ఏం జరుగుతుందని చెప్పడం, అనుకోకుండా పాఠశాలలోకి ప్రవేశించేసి స్వామివారు అంటే సర్ప్రైజ్ విజిట్ అంటారే అట్లాంటివి చేసి కూడా అక్కడ ఉండేటువంటి సమస్యల్ని తెలుసుకుంటూ వాటిని వాటి పరిశీలనకు పరిష్కారం కోసం చేసేవారట. ఇక ఏదైనా ఒక పాఠశాల కానీ ఏదైనా ఒక వ్యవస్థ కానీ సంప్రదాయబద్ధంగా శాస్త్రోక్తంగా జరుగుతోందా లేదా పరిశీలించేవారట. వారి విజయయాత్రలో కూడా దేవాలయాలకు వచ్చినప్పుడు ఆ దేవాలయాల్లో గర్భాలయంలోకి వెళ్ళి ఆ ఆవరణ మొత్తం చూసి సరిగ్గా సక్రమంగా పూజ జరుగుతుందా లేదా అని గమనించేసేవారట. ఎందుకంటే తెలుస్తుంది భగవంతుడి యొక్క ఆరాధన నిత్య కైంకర్యాలు సరిగ్గా జరిగితేనే అక్కడ చైతన్యం అనేది కనబడుతుంది. కనబడకపోతే వెంటనే దాని మార్పులు చేసేవారట. అసలు విజయయాత్రలో సగం కార్యక్రమం చక్కదిద్దడమే, జీవులందరినీ కూడా చక్కదిద్దడమే, మోటివేట్ చేయడం, వాళ్ళని రీఫార్మ్ చేయడమే వారి యొక్క విజయయాత్ర సందర్భం. ఇట్లా శాస్త్రోక్త విధానంగా మొత్తంగా నడవాలని చెప్పి స్వయంగా పర్యవేక్షిస్తూ అవసరం వస్తే అక్కడే ఉండి ఆ సమస్య పరిష్కారం అయ్యే వరకు అక్కడి నుంచి కదిలేవారు కాదుట. ఇది వారికి సంబంధించిన విషయం. అయితే మామూలుగా యాంత్రికంగా జరిగేటువంటి సభలు కానీ సమావేశాలు కానీ సాంస్కృతిక కార్యక్రమాలను కానీ వాటిని కూడా ఒక క్రమబద్ధీకరించి సమయపాలన విషయంలో విశేషమైనటువంటి మనసు పెట్టేవారట. ముఖ్యంగా స్వామివారికి, భారతీ తీర్థ స్వామివారికి సమయపాలన, క్రమశిక్షణలో పెద్ద విషయం ఏంటంటే సమయపాలన. వాయిదా వేయకపోవడం, నిమిషం కూడా వ్యర్థం చేయకుండా తదేకంగా అట్లాగే ఉండడం అనేది చాలా విషయం అంటారు. ఇక లోకంలో బాగా శతచండీ చేయడం, సహస్రచండీ చేయడం, చండీ యాగం చేయడం, చండీ పారాయణలు చేయడం, గ్రంథాలు పారాయణ చేయడం, మామూలుగా సంవత్సరంలో జరిగే ఉత్సవాల్లో పారాయణలు అనే పద్ధతి ఒకటి ఉందిగా, రామాయణం, భాగవతం, భా భారతం ఇట్లాంటివి కొన్ని పారాయణలు పెడుతూ ఉంటారు. అయితే అది యాంత్రికంగా జరగకుండా సక్రమంగా జరగడానికి ఏ పారాయణకి ఎంత సమయం పడుతుంది, ఏ హోమానికి ఎంత సమయం పడుతుంది, అంత సమయాన్ని నిర్దేశించి ఇంత ఇంత తీరిగ్గా జరగాలి స్వచ్ఛంగా. అందుకనే యాగశాలలో కూడా అప్పుడప్పుడు వెళ్ళి వారు వేగంగా చదువుతున్నటువంటి వాటిని మళ్ళీ పరిశీలించి, ఇది స్వయంగా నేను సప్తతి సం పూర్తి సందర్భంలో శృంగగిరి క్షేత్రంలో చూశా. స్వామివారు అప్పట్లో బాగా కరోనా వచ్చిన కారణంగా అందరూ మూతికి గుడ్డలు కట్టుకొని మంత్రాలు చెప్పి స్వాహాకారాలు చేస్తున్నారు. స్వామివారు మొట్టమొదటి యాగశాల ప్రవేశిస్తూనే ఒక మాట అన్నారు, మనం చేస్తున్నటువంటి భగవదారాధన, చదువుతోంది వేద మంత్రాలు, వీటి మీద విశ్వాసం లేకుండా మూతికి గుడ్డలు కట్టుకొని చేస్తే ఏం ప్రయోజనం, ఇక్కడ ఎవరు కూడా మాస్కులు ధరించవలసిన అవసరం లేదు, తీసేయండి అన్నారట. స్వామివారు స్వయంగా ఎప్పుడూ కూడా మాస్క్ పెట్టలేదు. అంత తీవ్రమైన కాలంలో కూడా భక్తులు వస్తే దర్శించారు, వారు కనబడ్డారు, వారు నిరంతర అనుష్ఠానం తుంగా స్నానం చేశారు. అంటే భగవంతుడి మీద విశ్వాసంతో చేసేదే కర్మ. మనం భగవంతుడి మీద విశ్వాసం లేకుండా యాంత్రికంగా చేసేటువంటి కార్యక్రమాల్లో ఎటువంటి ప్రయోజనం లేదని నేను స్వయంగా చూసిన విషయం చెప్తున్నా. ఆ రుద్ర మహారుద్ర అతిరుద్రమో మహారుద్రమో యాగం చేశారు. తర్వాత శతచండి సహస్రచండి చేశారు. ఆ సహస్ చేసినప్పుడు స్వయంగా యాగశాలలోకి వెళ్ళి వారు ఆదేశించిన విషయం. ఎందుకంటే భయం వదిలిపెడితేనే భగవంతుడు, అది గుర్తుపెట్టుకోవాలి. అభయం కోసం భగవంతుడిని ప్రార్థిస్తూ మనం భయం భయంగా ఉంటే ఏం లాభం అని చెప్పి అట్లా చెప్పేవారు. కనుక నిబద్ధత, ఏదైనా ఒక విషయం మనం తీసుకున్నప్పుడు ఏ పని చేస్తున్నప్పుడు ఆ పని పని మీద మనసు ఉండడం, శాస్త్ర మర్యాద తప్పకుండా ఉండడం అనేది ఇక్కడ విశేషంగా చెప్పారు. ఇక భక్తులైన వారు వచ్చి శృంగేరికి ఆస్తికులైనటువంటి వారు బాగా భక్తితో వస్తారు. వచ్చినప్పుడు వారి సమస్యలు చెప్తారు. అయ్యా మా అమ్మాయికి పెళ్లి కావటం లేదు, లేదా మా అబ్బాయి ఉపనయనానికి ముహూర్తం కుదరటం లేదు, నేను అనుకున్నవి జరగటం లేదు, నా వ్యాపారంలో సమస్యలు వస్తున్నాయి, ఏదో ఏదో సమస్య. అసలు సమస్య లేని వాడు ఎవడు లేడు. ఒకవేళ ఏ సమస్య లేకపోతే కూడా వాళ్ళకి సమస్యే. కనుక అన్ని సమస్యలు ఏదో రకంగా కల్పించుకోను ఆలోచించో సమస్యల మూట తీసుకొచ్చి స్వామివారి దగ్గర పెట్టడం అనేది మనం చూస్తూనే ఉంటాం. మంత్రాక్షతలు ఇచ్చే సమయంలో ఒక్కొక్కరు కదలకుండా అక్కడే ఉంటారు. ఏమిటంటే ఇంకా ఇంకా చెప్తూ ఉంటారు.